అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మీ అందరికి ఒక స్పెషల్ షర్బత్ చూపించబోతున్నాం. అదేంటనుకున్నారా? Gut friendly sharbat. భోజనానంతరం మనందరం సోపు తింటే మంచిదని ఒక స్పూన్ వేసుకుంటుంటాం కదా. ఎన్ని అద్భుతమైన లాభాలు సోంపులో ఉంటాయో. అలాంటి సోంపులో డైజెషన్ యాక్టివేట్ చేయటానికి, గ్యాసెస్ని తొలగించటానికి, బ్యాడ్ బ్యాక్టీరియాలను తగ్గించేసి గుడ్ బ్యాక్టీరియాలను బాగా ఇంక్రీజ్ చేయటానికి చాలా స్పెషల్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాంటి సోంపుతో చెరుకు పానకం ఉపయోగించి, మరి ప్రేగులకి ఫ్రెండ్లీ అంటే కూడా డైజెషన్ బాగా యాక్టివేట్ చేయటానికి అల్లం, మిరియాలు ఇట్లాంటి అద్భుతంగా ఉపయోగపడతాయి. ఇలాంటి కాంబినేషన్లో టేస్టీ షర్బత్ చేసుకుని పది పదిహేను రోజులు మీరు ఇంట్లో పెట్టుకుని అవసరానికి రోజుకు ఒకటి రెండు స్పూన్లు అట్లా వాడుకుంటే బెస్ట్ రిజల్ట్ ప్రేగులకు వస్తాయి. అందుకని గట్ ఫ్రెండ్లీ షర్బత్ ఎలా చేసుకుందాం ఇప్పుడు చూద్దాం. సోంపు షర్బత్ తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా మనం తీసుకున్న సోంపుని ఒక నాలుగైదు గంటలు నీళ్ళల్లో నానపెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇక షర్బత్ తయారు చేసుకోవటానికి పుదీనాకులు ఒక పదిహేను ఇరవై, కొద్దిగా మిరియాలు ఒక పదిహేను ఇరవై మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ముక్కలు, ఈ మూడిటిని అమల్దాస్తాలో వేసేసి అట్లా నూరేస్తాం. అంటే వీటిని ఉడికించుకోవటానికి ముందు అట్లా నూరేసి పెట్టుకున్నాం. ఆ పేస్ట్ పక్కన ఉంచుకుంటాం. ఇక షర్బత్ తయారు చేయడానికి పొయ్యి మీద ఒక పాత్ర పెట్టి అందులో మనం నానపెట్టిన సోంపుని ఆ నీళ్లతో పాటు అట్లా పోసేస్తాం. కొంచెం నీళ్ళు ఎక్కువ పోయాలి. మనం దగ్గర దగ్గర రెండు మూడు టేబుల్ స్పూన్లు సోంపు తీసుకున్నాం. ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసేసి ఈ సోంపు నీళ్ళల్లోనే షర్బత్కి టేస్ట్ కోసం చెరుకు పానకం ఉపయోగిస్తాం. మీ అందరికీ తెలుసు కదా, చెరుకు రసాన్ని లీటర్ తీసుకుని పొయ్యి మీద పెట్టి మరిగిస్తే అర లీటర్ అయ్యే వరకు చెరుకు పానకం అవుతుంది. అలాంటి పానకం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అది చాలా బాగుంటుంది ఇందులో వేసేస్తే. అది ఒక హాఫ్ కప్పు వేసాం చెరుకు పానకం. పుదీనా, అల్లం, మిరియాలు ఈ మూడిటి పేస్ట్ కూడా ఇందులో వేసేసాం మరిగించడానికి. జీలకర్ర ఒక టీ స్పూను, ఇక అన్నీ వేయాల్సినవి వేసేసాం. బాగా మరిగించాలి. ఎంతవరకు అంటే ఇప్పుడు ఒక అర లీటర్ తీసుకున్నాం అనుకోండి, అది పావు లీటర్ అయ్యే వరకు మరగనివ్వాలి. దగ్గరకు రావాలి చిక్కగా, బాగా బుడగలు వచ్చేసి దగ్గరకు వస్తుంది. అలా వచ్చిన తర్వాత మనం దాన్ని కట్టేసేసి ఫిల్టర్ చేసేసుకుంటాం. ఇంకా సోంపులో ఉండే ఔషధ గుణాలన్నీ షర్బత్లో కిందకి దిగుతాయి అన్నమాట. అల్లం కానీ పుదీనా ఈ తుక్కంతా పైన ఫిల్టర్లో ఆగిపోతుంది అనమాట. ఇట్లా కాన్సన్ట్రేటెడ్ షర్బత్తుని మనం చేసుకుని ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇలాంటి దాన్ని ఒక మంచి బాటిల్లో పోసేసుకుని పది రోజులు పదిహేను రోజులైనా మీరు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచినా చక్కగా నిలవ ఉంటుంది. ఇలా చేసుకున్న షర్బత్తుని మనం త్రాగటానికి ముందుగా కాస్త గ్లాసులో పుదీనాకులు కొద్దిగా వేసేసి నానబెట్టిన సబ్జా గింజల్ని రెండు మూడు స్పూన్లు అట్లా వేసేసి అందులో షర్బత్ రెండు స్పూన్లు అట్లా గ్లాసు వాటర్కి వేసేసుకుని, కాన్సన్ట్రేటెడ్గా ఉంది కాబట్టి టూ స్పూన్స్ సరిపోతాయి అన్నమాట. అందులో చక్కగా కుండలో నీరు పోసుకోండి, ఐస్ వాటర్ వాడొద్దు. పొట్టా ప్రేగులకి ఫ్రెండ్లీ షర్బత్ ఎంత మంచి బెనిఫిట్స్ని ఇచ్చే విధంగా తయారైందో చూశారు కదా. బయట మార్కెట్లో దొరికే షర్బత్తులు అయితే పంచదార బాగా ఉపయోగిస్తారు. వాటి వల్ల ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది, మంచి బ్యాక్టీరియాలన్నీ చచ్చిపోతాయి, చెడ్డ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి పంచదార వాడారు అంటే. అందులో ఉన్న కెమికల్ ఎఫెక్ట్ అంత నష్టం అనమాట. Home made gut friendly sharbat చూపించాం కదా. ఇది ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి, ప్రేగులకి ఫ్రెండ్లీగా అనేక రకాలుగా డైజెస్టివ్ సిస్టమ్ని యాక్టివేట్ చేసి గ్యాస్ట్రిక్ సమస్యలన్నిటికీ చక్కటి పరిష్కారాన్ని ఇచ్చే షర్బత్ చూశారు కదా. అందరిళ్లలో చేసి పెట్టుకోండి. వేసవకాలం అనే కాకుండా ఏ సీజన్లో అయినా మీరు సంవత్సరంలో ఎప్పుడైనా వాడుకోవచ్చు అనమాట. అందరికీ సెలవు, నమస్కారం.